పేద ప్రజల నడ్డి విరుస్తున్న కూటమి ప్రభుత్వం. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పి మురళీకృష్ణ. కూటమి ప్రభుత్వం పేదల నడ్డి విరుస్తుందని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పి మురళీకృష్ణ అన్నారు. విద్యుత్ ఛార్జీల సర్దుబాటు పేరుతో ప్రజలపై భారం మోపడాన్ని వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి గారి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే, మాజీ టీటీడీ పాలకమండలి సభ్యులు పరిగెల మురళీకృష్ణ ఆధ్వర్యంలో కర్నూలులోని కొత్త బస్టాండ్ దగ్గర ఉన్న విద్యుత్ భవన్ ఎస్ఈ కార్యాలయం ముందు శుక్రవారం సాయంత్రం లాంతర్లతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా పరిగెల మురళీకృష్ణ గారు మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పాటై ఐదు నెలల్లోనే కూటమి ప్రభుత్వం ప్రజలకు చుక్కలు చూపిస్తున్నారని, అత్యంత దారుణంగా కరెంటు ఛార్జీల భారాన్ని మోపుతున్నారని, ఇప్పటికే ఆరు రూపాయలు వేల కోట్ల భారం మోపారని, ఇది చాలదు అన్నట్లు ఇంకో రూ పదకొండు వేల కోట్లు సిద్ధం చేశారని, మొత్తం పదిహేడు రూపాయలు వేల కోట్లు సర్దుబాటు కింద మోపుతున్నారని, మీకు ఓట్లు వేయడం ప్రజలు చేసిన పాపమా? ప్రతిపక్షంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోరా? జగన్ మోహన్ రెడ్డి గారు ఐదు ఏళ్లలో ముప్పై ఐదు రూపాయలు వేల కోట్లు భారం మోపితే మీ ఐదు నెలల పాలనలో పదిహేడు రూపాయలు వేల కోట్లు భారమా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ పార్టీ విద్యుత్ ఛార్జీలపై ఎన్నో హామీలు ఇచ్చారని, వైసీపీ తొమ్మిది సార్లు ఛార్జీలు పెంచిందని గగ్గోలు పెట్టారని, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఇది జరిగేది కాదంటూ ప్రగల్భాలు పలికారని, తీరా అధికారంలో వచ్చాక మాట మార్చారని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చి అండగా ఉండాలని మురళీకృష్ణ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు షేక్ జిలానీ బాషా, మాజీ ఎమ్మెల్సీ సుధాకర్ బాబు, పార్లమెంట్ సమన్వయకర్త పిజి రామ్ పుల్లయ్య యాదవ్, పిసిసి మాజీ ప్రధాన కార్యదర్శి దామోదరం రాధాకృష్ణ, ఐఎన్టీయూసీ అధ్యక్షులు బి బతకన్న, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, జిందాబాద్. విద్యుత్
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. మాట ఇచ్చి మాట తప్పిన చంద్రబాబు నాయుడు, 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 Rahul
Chandrababu down down, Chandrababu down down down. జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ.
భాగంగా కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఈరోజు Kurnool S C corporation operations office ముందు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి కార్యక్రమం మా పిసిసి ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు మేము ప్రతి కార్యక్రమము ముందుగా చెప్పడము, కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకుంటూ పోతూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కరెంట్ ఛార్జీలు, మీరు దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇస్తున్నారు. దాని ఖర్చు రెండు రెండు వేల ఆరు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు. మరి సర్జ సర్ఛార్జీల రూపంలో జనాల మీద వేసే డబ్బులు ఆరు వేల కోట్లు, అంటే ఆల్మోస్ట్ ఆల్ మూడు వేల కోట్లు అదనపు భారం ప్రజల మీద వేస్తున్నారు. రాబోయే రోజులలో ఇదే కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం తీసుకెళ్ళిపోతే మన రాష్ట్రం అంధకారంలోకి పోవడం గ్యారంటీ. అందులో భాగంగా నీ లాంతర్లు మళ్ళా మనం తెచ్చుకునే పరిస్థితి ఏర్పడుతోంది. కాబట్టి కర్నూలు కాంగ్రెస్ కమిటీ కర్నూలు కాంగ్రెస్ కమిటీ ఒకటొక డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీరు, ఈ లాంతర్ల కార్యక్రమానికి మీరు స్వస్తి పలికి మీరు పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు ఈ కూటమి ప్రభుత్వం వెంటనే తగ్గించాలని చెప్పి కర్నూలు కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తుంది. రాబోయే రోజుల్లో మీరు తగ్గియకపోతే మేమే రోడ్డెక్కి మేమంతకు మేమే పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయవలసిందిగా చేయవలసి వస్తుంది. కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వానికి ప్రతి కార్యక్రమంలో కూడా వాళ్ళు జనాల మీద భారం వేయడం, ప్రజలను మోసం చేయడం, ప్రతి కార్యక్రమం తీసుకున్నటువంటి ఏది తీసుకున్నా కూడా ప్రభుత్వం ఏది కూడా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం వాళ్ళు చేయడం లేదు. అందుకోసమే ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. దయచేసి కూటమి ప్రభుత్వం ఒక్కసారి కళ్ళు తెరిచి పరిస్థితులు మీరు అర్థం చేసుకొని ఖచ్చితంగా కరెంటు ఛార్జీలు తగ్గించవలసిందిగా ఈ కర్నూలు కాంగ్రెస్ కమిటీ ఆ డిమాండ్ చేస్తుంది. Thank you.